భారతదేశంలోని బహుళత్వం మన బలమా బలహీనత అన్నది మొట్టమొదటి ప్రశ్న. కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రచారం చేసే సిద్ధాంతం బహుళత్వం మన దేశానికి బలహీనత, వాళ్ళ వెర్షన్ అది. బహుళత్వం మన దేశానికి బలం, మన దేశం యొక్క ప్రత్యేకత అనేది నేను అభ్యుదయవాదుల అభిప్రాయం అని నేను నా అవగాహన అది. అభ్యుదయవాదులందరూ బహుళత్వం మన దేశం యొక్క సుసంపన్నతకి, వైవిధ్యానికి దానికి అది నిదర్శనం. ఏదైనా ఒక పెళ్ళికి వెళ్ళామనుకోండి, అరవై నాలుగు రకాల ఐటెంలు, నలభై ఎనిమిది రకాల ఐటెంలు, యాభై ఐటెంలు పెడుతున్నారు ఈ మధ్య. ఒకటే పొట్ట చక్కగా తెల్లగా ఇంత అన్నం పెట్టి తినండి చాలు అంటే ఏకరూపత ఎంత బాగుంటుంది ఒకసారి ఊహించండి. అటువంటి ఒక డిన్నర్ని అటువంటిది కోరుకుంటున్నారు కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళు. ఒకటే ఉండాలి, ఏకరూపత, పైనుంచి కింద దాకా ఒకే దేశం, ఒకే జాతి, ఒకే మతం, ఒకే సంస్కృతి, ఒకే ప్రజ, ఒకే పన్ను, అన్నీ ఇంకంతా ఒకటే. అలాగా అది అది అలాంటిది అమల్లోకి వస్తే ఎలా ఉంటుంది అంటే, భోజనంలో ఒక్క వరన్నం లేదా ఓన్లీ గోధుమ రొట్టెలు లేదా ఓన్లీ ఇంత అంబలి, ఇంతే, ఇదే మీకు ఏకరూపత. ఇప్పుడు మనం విశాఖపట్నం వెళ్తే ఇక్కడ స్పెషల్ ఏంటని అడుగుతారు లక్ష్మణరావు గారు. అక్కడున్న ప్రత్యేకమైన చేపల పులుసు పెడితే తప్ప ఆయన సాటిస్ఫై అవ్వడు. ఇక్కడికి వస్తే ఉలవచారు బిర్యానీ తినాలి. హైదరాబాద్ వెళ్తే వేరే బిర్యానీ ఉంది, ఇంకో చోటుకి వెళ్తే ఇంకో రకమైన ఫుడ్ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా ఒకటే ఉందనుకోండి, ఆ భారతదేశం ఎంత దరిద్రంగా ఉంటుందో అంత దరిద్రంగా తయారు చేయాలనేది కేంద్రంలో ఉన్న వాళ్ళ ఉద్దేశం. ఫుడ్ గురించి ఎందుకు చెప్పానంటే గ్యారంటీగా మనం అందరం కనెక్ట్ అయ్యేది. మిగతా వాటిలో ఎవరి అభిరుచులు వాళ్ళకు ఉండొచ్చు, కానీ కడుపు తిండి అంటే ఈజీ టు కన్వే అన్న ఉద్దేశంతో చెప్పాను. బహుళత్వం ఎంత అందంగా ఉంటుంది, ఏకరూపత ఎంత దరిద్రంగా ఉంటుంది అనేటువంటి. ఒక చెట్టుకు ఉండేటువంటి ఆకుల్లో ఏ రెండు ఆకులు ఒకలా ఉండవు. ఇక్కడ ఉన్న ఇంతమంది మనుషులే, కానీ ఏ ఇద్దరు ఒకలా ఉండరు. అది ప్రకృతిలోని ఒక ధర్మం. ప్రకృతి ధర్మానికి అనుగుణంగా ఉండాలని మనం కోరుకుంటున్నాం. ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా వాళ్ళ ఆలోచన ఉంది అనేటువంటిది ముందు మనం. ఇప్పుడు వాళ్ళు ఏం చెబుతున్నారంటే ఇప్పుడున్న విచ్ఛిన్నకర ధోరణులకి బహుళత్వం కారణం అని అంటారు. ఇప్పుడు వాళ్ళు విచ్ఛిన్నకర ధోరణులు ఉన్నాయి, ప్రాంతీయ తత్వం ఉంది, భాష విభేదాల సమస్యలు ఉన్నాయి, లేకపోతే సరిహద్దు తగువులు ఉన్నాయి, కులపరమైనటువంటి ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఆ బహుళత్వం వల్ల వచ్చాయి. అది వాళ్ళు చెప్పేది. అంటే వాళ్ళు ఎవరిని బ్లేమ్ చేస్తున్నారు? ఈ ఒకే దేశం, ఒకే జాతి, ఒకే మతం, ఈ నినాదం గొప్ప దేశభక్తియుత నినాదంగా వాళ్ళు చిత్రీకరించడానికి ప్రయత్నిస్తారు. అందుకని మనం చాలా డిఫెన్సివ్గా దానికి సమాధానం చెప్పడానికి ట్రై చేస్తున్నాం. డిఫెన్సివ్ అక్కర్లేదు, అఫెన్సివ్గా చెప్పాలి. నేను చెప్పదలుచుకుంది ఆ నినాదమే చాలా దరిద్రమైన నినాదం అనేటువంటిది మనం చెప్పాలి. ఘర్షణ అది భాషాపరమైన విభేదం అవనండి, ప్రాంతీయ ఘర్షణలు అవనండి, మతపరమైన ఘర్షణలు అవనండి. ఈ ఘర్షణలకి ఆరిజిన్ ప్రజలు కాదు. ప్రజల నుంచి తగువులు వస్తున్నాయి అని వాళ్ళు చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు. ఆ పేరుతో ప్రజలను నియంత్రించడానికి ప్రయత్నిస్తున్నారు. Putting the fact in the opposite direction తప్పది. ప్రజల నుంచి వచ్చే మాట అయితే భారతదేశం భారతదేశంగా ఉండుండేది కాదు. నిజానికి ఈ దేశంలో బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని వదిలిపెట్టి పోయే నాటికి ఆరు వందల యాభై రెండు సంస్థానాలు ఉండేవి. బ్రిటిష్ వాడు వెళ్ళిపోయిన తర్వాత భారతదేశం అని ఒక దేశం, ఒక రాజ్యాంగం, ఒక పరిపాలనా వ్యవస్థ డెబ్బై ఐదేళ్లుగా మనం నడుపుతున్నాం అంటే ప్రజల్లో ఈ ఆరు వందల యాభై రెండు దేశాలు సంస్థానాల మధ్య గుర్తింపు పొందిన జాతీయ భాషలే ఇరవై రెండు ఉన్నాయి. ఇంకా గుర్తింపు కావాల్సినవి, అర్హతలు ఉన్నవి ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు హిందీ అనే దాని కింద నలిగిపోతున్న భాషలు కొన్ని ఉన్నాయి. భోజ్పురి, మైథిలి ఇలాంటి భాషలు. ఒక భోజ్పురి మాట్లాడేవాళ్ళు నాలుగు కోట్ల మంది ఉన్నారు. మీరంతా హిందీ అని వాళ్ళ మీద హిందీ రుద్ది భోజ్పురి ఒక జాతీయ భాష గుర్తింపు ఇవ్వలేదు. ఇలాంటి కన్సిడరబుల్ నంబర్ ఉన్న భాషలు కూడా కలిపితే ఇంకో పదో పన్నెండో భాషలు ఉంటాయి. ఈ దేశవ్యాప్తంగా కోట్ల సంఖ్యలో మాట్లాడే భాషలకే గుర్తింపు నిరాకరించే పరిస్థితి ఉంది. అవన్నీ కూడా కలుపుకుంటే మన బహుళత్వం ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇంకా లిపి లేని భాషలు కూడా కలిపితే భారతదేశంలో కొన్ని వందల భాషలు ఉన్నాయి. జాతులు అనేకం ఉన్నాయి, కులాలు వేల సంఖ్యలో ఉన్నాయి. న్యాయానికి న్యాయంగా వీళ్ళందరినీ బ్రిటిష్ వాడు ఒక ఒకటి చెవులు మూసి నియంతృత్వంగా పరిపాలించిన కాలంలో వీళ్ళందరినీ ఏకం చేశాడు అనేటటువంటి బ్రిటిష్ వాడు వచ్చాడు కాబట్టి భారతదేశం ఒక దేశంగా వచ్చింది. ఇలాంటి వాదించే వాళ్ళు కొంతమంది బ్రిటిష్ భక్తులు కూడా ఉంటారు. బ్రిటిష్ వాళ్ళు పాలన బాగుందనే వాళ్ళు ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ వాళ్ళందరూ ఏకమై ఉంటే వాడు వెళ్ళిన తర్వాత ఈ తగువులన్నీ పరిష్కరించుకున్నది స్వతంత్ర భారతదేశం, మన రాజ్యాంగం, మన రాజ్యాంగ సభ తప్ప వాళ్ళు కారు. ఈ ఇన్ని సంస్థానాల్ని, ఇన్ని భాషల్ని, ఇన్ని సంస్కృతుల్ని, ఇన్ని ఇంత భిన్నత్వాన్ని, ఇంత బహుళత్వాన్ని ఏకం చేసుకున్నది ప్రజలు. కాబట్టి ప్రజల్ని మీ ప్రజల్లో కులతత్వం, ప్రజలలో మతతత్వం, ప్రజలలో ప్రాంతీయతత్వం పెరిగిపోతున్నాయి. మన వాళ్ళు కూడా కొంతమంది అప్పుడప్పుడు లూజ్గా ఇలా మాట్లాడుతుంటారు. ఇవేవి దయచేసి ప్రజల్లో నుంచి వచ్చినవి కావు. ఇది వెస్టెడ్ ఇంట్రెస్ట్. పనిగట్టుకుని ప్రజల్ని చీలగొట్టి రాజకీయాలు నడపాలనుకున్న వాళ్ళు ప్రజల మీద రుద్దేది. ఆంధ్ర వాళ్ళు చాలామంది ఉన్నారు, హైదరాబాద్లో సగం మంది ఆంధ్ర వాళ్ళే ఉన్నారు. ఇప్పుడు ఏమైంది అక్కడ ప్రాంతీయతత్వం? మీ తెలుగు వాళ్ళు ఆంధ్ర వాళ్ళు వెళ్ళిపోండి అని అక్కడ వాళ్ళు ఎవరు ఎందుకు అనడం లేదు?
ఒక్క రియల్ ఎస్టేట్ వాడు అక్కడి నుంచి ఇక్కడికి రాలేదు, ఒక్క కంపెనీ అక్కడి నుంచి ఇక్కడ షిఫ్ట్ కాలేదు. ఎవరైనా షిఫ్ట్ అయితే లాయర్లు షిఫ్ట్ అయ్యారు, హైకోర్టు షిఫ్ట్ అయింది కాబట్టి ఇంకెవ్వడూ అక్కడి నుంచి ఇక్కడికి రాలేదు. ఇక్కడ ఇక్కడ సెక్రటేరియట్కి అలాట్ అయినటువంటి మన ఆంధ్ర ఉద్యోగులు కూడా మమ్మల్ని హైదరాబాద్ పంపించిండి అంటున్నారు. ప్రజల్లోనే విద్వేషం ఉండుంటే మీరు వేరు మేము వేరనే విద్వేషం ప్రజల నుంచి పుట్టుకొచ్చిన తగు అయితే వాళ్ళు అక్కడి నుంచి తరిమేయాలి కదా వాళ్ళందరినీ. ఎవరిని తరమలేదు, మన కళ్ళెదురుగుండా మనం అందరం చూస్తున్నాం. కాబట్టి తెలుగు తెలుగు ప్రజల మధ్య చీలిక రాలేదు. అది ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేయాలనుకున్న ప్రాంతీయతత్వ రాజకీయ నాయకుల్లోంచి వచ్చింది. వాళ్ళు ఒక వెనకబడ్డాం అనేటువంటి ఒక భావాన్ని, ఒక వాస్తవ పరిస్థితిని వాళ్ళ కుట్రకి లింక్ చేసి ప్రజల్లో దాన్ని యాక్సిడెంటల్గా జరిగినవని కూడా మనం అనుకోవద్దు. పెద్ద ఎత్తున తెలుగు ప్రజలందరూ ప్రపంచ బ్యాంకు సంస్కరణలకు వ్యతిరేకంగా, విద్యుత్ సంస్కరణలకు వ్యతిరేకంగా పెద్ద ఉద్యమం నడిపి ప్రపంచం దృష్టిని ఆకర్షించిన తర్వాత తెలంగాణ వాదం వచ్చింది. ఇప్పుడు తెలంగాణ వాదం రాష్ట్రాన్ని ముక్కలు చేసింది. ప్రపంచ బ్యాంకు పోరాటం మాత్రం ప్రజలు మర్చిపోయారు. ఎవడు లాభపడ్డాడు? ప్రపంచ బ్యాంకు సంస్కరణలు, నయా ఉదారవాదం, దాన్ని అమలు జరిపిన కార్పొరేట్లు, వాళ్ళందరూ లాభపడ్డారు. ఒక అదానీ, గౌతమ్ అదానీ గుజరాత్ నుంచి వచ్చి కృష్ణపట్నం పోర్టు, గంగవరం పోర్టు ఏమీ కాకుండా కాజేసినా మన ప్రాంతీయ దురభిమానం ఇప్పుడు ఎక్కడ నోరిప్పడం లేదు. న్యాయంగా ప్రజల్లో ప్రాంతీయ తత్వం గట్టిగా ఉంటే గౌతమ్ అదానికి ఇవ్వకూడదన్న పోరాటం రావాలి కదా. రాలేదంటే అర్థం ఏంటి? అది ప్రజల్లోంచి, ప్రజల్లో ఏదో చాలా వచ్చేసింది, ప్రజల మనోభావాలు, ఈ రకమైనటువంటి అండర్స్టాండింగ్ కరెక్ట్ కాదని నేను అనుకుంటున్నాను. ఇండ్యూస్డ్, ప్రజలని తాత్కాలికమైన భావావేశాలకి లోను చేసి కొన్ని శక్తులు, పాలక వర్గానికి చెందిన కొన్ని శక్తులు ప్రజల్ని చీల్చాలనుకున్నప్పుడు ఒక తరగతికి వ్యతిరేకంగా ఒక తరగతి ప్రజల్ని నిలబెట్టి తమ ప్రయోజనం నెరవేర్చాలనుకున్నప్పుడు ఈ విచ్ఛిన్నకర ఉద్యమాల రూపాలు తీసుకుంటున్నాయి తప్ప ప్రజలు వాళ్ళంతటా వాళ్ళు కొట్టుకున్న చరిత్ర ఎప్పుడూ లేదు. కలిసిమెలిసి జీవించడమే మన చరిత్ర. మన సంస్కృతి, మన వారసత్వం భిన్న మతాలు, భిన్న జాతులు, భిన్న సంస్కృతుల ప్రజలు, భిన్న అలవాట్లు ఉన్నవాళ్ళు బహుళత్వం అంతా కలిసి బతకడం అనేటువంటిది మన న్యాచురల్ క్యారెక్టర్.
మనం ఇప్పుడు ఆ సహజ స్వభావాన్ని పెంపొందించి కాపాడే పని మనం చేయాలి. ఆ సహజ స్వభావాన్ని నలిపేయాలనేటువంటిది ఇప్పుడు పాలకవర్గాల ప్రయత్నం. ఎందుకని వాళ్ళకి ఏకరూపమైన మార్కెట్ కావాలి, ఏకరూపమైన కొనుగోలుదారుడు కావాలి, ప్రపంచం అంతటా ఒకే రకమైన విద్య కావాలి, ఒకే భాషలో ఆ విద్య ఉండాలి, ఒకే సరుకు ఉండాలి. మొత్తం అంతా కేంద్రీకరణ, సంపద అంతా ఎప్పుడైతే కేంద్రీకరణ అవుతుందో ఆ కేంద్రీకరించబడుతున్నటువంటి సంపద ఉన్నటువంటి కార్పొరేట్లు ఆ ప్రజలందరినీ కొనుగోలుదారులుగా, ఒకే రూపంలో ఉండే కొనుగోలుదారులుగా మారిస్తే వెరైటీ సరుకులు అక్కర్లేదు. అందుకని ఒక కృత్రిమమైనటువంటి ఏకరూపతని వాళ్ళు మన మీద రుద్ద, ఒకే మూసలో పోసినటువంటి ముద్ర గుద్దినటువంటి రోబోల్లాగా మనుషుల్ని తయారు చేయాలనుకుంటున్నారు. అందులో భాగమే నూతన విద్యా విధానం. మొన్న ఒక జిల్లాలో డిగ్రీ కాలేజీ కుర్రాళ్ళని కూర్చోబెట్టాను. మన విద్యార్థి సంఘం వాళ్ళేమో విద్యార్థి ఉద్యమం సవాళ్ళు అని టైటిల్ పెట్టారు. ఏమిటర్రా మీ ముందు సవాళ్ళని వాళ్ళని అడిగాను. మాకేం సవాళ్ళు లేవన్నారు. మీకేమిటి ప్రశ్నలు అన్నారు. మాకేం ప్రశ్నలు లేవు, మాకు సమాధానాలు ఆబ్జెక్టివ్ టైపులో మీరు అడిగితే మేము సమాధానాలు చెప్పడం తప్ప మేము ప్రశ్నలు అడగడం మాకు చిన్నప్పటి నుంచి తెలియదు అన్నారు. మరి మీకు ఇబ్బంది ఏమిటన్నాం. అరగంటలో బస్సు వెళ్ళిపోద్దండి అన్నారు. అంటే ఎటువంటి ప్రశ్నలు అడగడం మర్చిపోయినటువంటి ఎటువంటి జనాన్ని, ఈ జనం తయారీ అనేటువంటిది ఏదో మనం మన విద్యార్థి ఉద్యమ నాయకులకి చేతకాకో లేకపోతే ఇంకేదో ఇవి కాదు కారణాలు. ఇది ఒక పెద్ద neo liberal conspiracy. Neo liberal conspiracy అమలు జరగాలంటే ప్రజల్ని డైవర్ట్ చేసేటువంటి డైవర్షనరీ రాజకీయాలు కావాలి. కాబట్టి ప్రపంచం అంతటా కూడా మనకి వివిధ రూపాల్లో మతోన్మాదం, మత విద్వేష రాజకీయాలు చెలరేగడం అనేటువంటిది, కులతత్వం చెలరేగడం, అస్తిత్వ రాజకీయాలు పెరగడం, ఈ ముప్పై ఏళ్లలో జరుగుతున్న ఈ పరిణామాలు బహుళత్వాన్ని నాశనం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ ముప్పై ఏళ్లలో రావడానికి కారణం నయా ఉదారవాదం, దానికి నమ్మిన బంటుగా వ్యవహరించే మతతత్వ శక్తులు, అస్తిత్వవాదం. ఈ ఈ రెండు అస్తిత్వవాదం కూడా నయా ఉదారవాదాన్ని నిర్మోహమాటంగా బేషరతుగా మద్దతిస్తుంది. దీన్ని మనం చూసినప్పుడు ముప్పై ఏళ్ల కాలంలో అది ప్రజల మనోభావాల మీద ఆధిపత్యం సంపాదించింది. ఎందుకంటే మీడియా వాళ్ళ చేతుల్లో ఉంది, సోషల్ మీడియా వాళ్ళ చేతుల్లో ఉంది. చాలామంది ఇప్పటికే అనుకుంటారు సోషల్ మీడియాలో మనం ఎంత గట్టిగా మాట్లాడితే అంత ఎక్కువ ఉపయోగం, ప్రయోజనం పొందొచ్చు అని. గట్టిగా మాట్లాడే ప్రయత్నం చేయడం తప్పులేదు, కానీ మనం పది మెగావాట్ల మైక్ పట్టుకుంటే వాడు పదివేల మెగావాట్ల మైక్తో ఉన్నాడు ఆ సోషల్ మీడియాలో. మీరు ఎంత గట్టిగా అరిచినా మీ గొంతుకు వినపడదు, వాడి గొంతుకే వినపడదు. మీ మీ పోస్టింగ్లన్నీ వెనక్కి పోతాయి, వాడిదంతా ముందుకు వస్తుంది. వాడు చెప్పేదే పరిజ్ఞానం, వాడు చేసేదే ప్రచారం, వాడు చెప్పేదే సత్యం. ఇందాకల్లా వాళ్ళు చెప్పినట్టు వాళ్ళ వన్ సైడెడ్ వెర్షన్నే నమ్మే పరిస్థితి. దీన్నే భావజాల రంగంలో వాళ్ళు ఆధిపత్యం సంపాదించారు. ఇది తాత్కాలికమే, ఎందుకంటే వాస్తవం కాని దాన్ని ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి వాళ్ళు అందులో తాత్కాలికమైన విజయం సాధించారు. కానీ అబద్ధం ఎల్లకాలం నిజంగా ఉండదు కదా, కాబట్టి నిజం మళ్ళీ పైకి తన్నుకు వస్తుంది. ఆ తన్నుకొచ్చే ప్రక్రియని వేగవంతం చేయడం అనేటువంటిది మన అభిప్రాయం, మన కర్తవ్యం. అందుకని మనం బహుళత్వాన్ని గౌరవించడం అనేటటువంటిది మన యొక్క, దాన్ని కాపాడుకోవడం అనేటువంటిది మన యొక్క కర్తవ్యంగా అది మన ముందు ఉన్నది అనేది పాయింట్. అయితే ఈ బహుళత్వాన్ని కాపాడుకోవడానికి మార్గాలు ఏమిటి? ప్రజాస్వామ్యం మస్ట్. ఎందుకు ప్రజాస్వామ్యం ఉంటే ఉండాలి? ఎందుకు ఉండాలంటే ఇతరుల అభిప్రాయాల్ని, భిన్న అభిప్రాయాల్ని గౌరవించగలిగితేనే, ప్రతి వాడికి వాడి అభిప్రాయం చెప్పుకునే స్వేచ్ఛ ఉంటేనే బహుళత్వం ఉంటుంది. నువ్వు ఏం మాట్లాడినా నా మనోభావాలు దెబ్బతింటాయంటే వాళ్ళు చెప్పినట్టు నీ నీ అభిప్రాయాన్ని నేను పూర్తిగా వ్యతిరేకిస్తాను, కానీ నీ అభిప్రాయాన్ని చెప్పే నీ హక్కుని కాపాడడం కోసం చివరి క్షణం దాకా నేను నిలబడి పోట్లాడతానని చెప్పాడు. ఎవరో ఎవరు ఎవరు చెప్తారు వోల్టేర్. అది ప్రజాస్వామ్య స్ఫూర్తి. ఆ ప్రజాస్వామ్య స్ఫూర్తి ఉన్నప్పుడు బహుళత్వం వికసిస్తుంది, భిన్న అభిప్రాయాలు వస్తాయి. భిన్నమైన అభిప్రాయాలు వచ్చినప్పుడు వాటి మధ్య జరిగేటువంటి ఇంటరాక్షన్లోంచి అద్భుతమైన కొత్త ఆవిష్కరణలు వస్తాయి. మన భారతదేశంలో వచ్చిన అద్భుతమైన ఆవిష్కరణలన్నీ కూడా అటువంటి ఇంటరాక్షన్లోంచి వచ్చినవే. అశోకుడి కాలం నుంచి, గట్టిగా చెప్పాలంటే అలెగ్జాండర్ భారతదేశం మీద దండయాత్రలు ప్రారంభించిన కాలం నుంచి గ్రీకు నాగరికత, ఇటు చైనా నుంచి ఇటువైపు వీళ్ళ నాగరికత, మన దేశంలో ఉన్న వివిధ రకాల నాగరికతలు, ఈ దిగువన సింహళం, ఇంకా కింద నుంచి జావా, సుమత్రా, ఈ ప్రాంతాలన్నింటి ఉన్న అనేక నాగరికతలు ఇక్కడ కలబోసుకుంటే ఈ భిన్నత్వం అంతా వచ్చింది. ఇక్కడే అంతా పుట్టి పెరిగింది కాదు. ఆంధ్ర వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకునే మిరపకాయ ఆంధ్ర వాళ్ళది కాదు. న్యాయంగా చెప్పాలంటే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాన్ని అంగీకరిస్తే మన మిరపకాయని బహిష్కరించాలి. అది ఎక్కడ విదేశాల నుంచి ఎప్పుడో తీసుకొచ్చారు. అది ఏదో చెప్తారు చరిత్ర మాస్టర్లు ఉంటే వాళ్ళు బాగా చెబుతారు. కాబట్టి ఆంధ్రుల ఆంధ్రత్వంలో విదేశీ తత్వం ఉంది, అది ఆ చెప్పాలంటే. కాబట్టి బహుళత్వం ఎంత ఎంత వేల సంవత్సరాల నుంచి బహుళత్వం ఉన్నప్పుడు విదేశీ, స్వదేశీ, పరాయి, సొంత అని గీతలు గీసుకోవడం ఎంత అవివేకం. గీతల్ని చెరిపేయడం మనం చేయాల్సిన పని. అందుకని శ్రీశ్రీ అంటాడు, మాకు గోడలు లేవు, గోడలు పగలగొట్టడమే మా పని అని అంటే అదేదో ఏదో గోడలు పగలగొట్టే బిల్డింగ్ వర్కర్ నినాదం కాదు అది, అది రెవల్యూషనరీ నినాదం. అందుకని బహుళత్వాన్ని విస్తరింపజేసుకోవడం, దాన్ని గుర్తించడం ఇది జరగాలంటే ప్రజాస్వామ్యం అనేటువంటిది ఉండాలి. రెస్పెక్ట్, మ్యూచువల్ రెస్పెక్ట్ అనేది ఉండాలి. మ్యూచువల్ రెస్పెక్ట్ లేకుండా ఏ భిన్న అభిప్రాయం ఉన్నా నిన్ను విచారణ లేకుండా సంవత్సరాల తరబడి జైల్లో పెడతాను అన్న చోట అక్కడ అది నాశనమే తప్ప వికాసం అనేటువంటిది ఉండదు. అందుకని ప్రజాస్వామ్యం బహుళత్వాన్ని కాపాడుకోవడానికి మొట్ట మొదటి ప్రీ కండిషన్. రెండోది లౌకిక వ్యవస్థ. నీ నమ్మకాలు, నీ అభిప్రాయాలు ఇవన్నీ ఎక్కువ పారలౌకికమైనవి, ఈ లోకానికి సంబంధించింది కాదు. చాలా గట్టిగా సమర్థించేటటువంటి దుర్మార్గపు కుల వ్యవస్థకు కూడా దేవుడి పేరు చెప్పి పెట్టిందే తప్ప మనిషి ఎవడైనా పెట్టాడంటే ఎవడో ఒప్పుకోడు. చాతుర్వర్ణ్యం మయా సృష్టి అని శ్రీకృష్ణుడి గెజిటెడ్ ఆఫీసర్ సర్టిఫికెట్ అది ఇచ్చారు కాబట్టి చాలామంది దాన్ని ఒప్పుకుంటున్నారేమో కానీ ఈ కులాలని నేనే పుట్టించానని ఎవడైనా ఓ మనిషి చెప్పాడు అనుకోండి, నువ్వెవడో రాని వెంటనే సవాల్ చేసి రిజెక్ట్ చేసి ఉండేవాళ్ళు. కాబట్టి కులం అనేటువంటి దానికి కూడా పరలోకపు సర్టిఫికెటే, మతం పరలోకపు సర్టిఫికెటే, అన్ని నమ్మకాలు, అన్ని మూఢ విశ్వాసాలు, రంగురాళ్ల మహిమలతో సహా, జాతకాలతో సహా ప్రతిదీ పరలోకపు సర్టిఫికెట్ తోటి నడిచినటువంటి వ్యవహారం. అందుకని లౌకిక తత్వం అంటే ఏమిటి? మొత్తం పరలోకపు గెజిటెడ్ సర్టిఫికెట్లు అన్నింటినీ రద్దు చేయడం. ఈ లోకానికి సంబంధించి ఏది వాస్తవమో అది లౌకికం. పరలోకానికి సంబంధించి నీ నమ్మకం, నువ్వు రంగురాళ్ళు మెడలో కట్టుకుంటావో, కాలికి కట్టుకుంటావో, నెత్తి మీద పెట్టుకుంటావో నీ సరదా, అది నీ ఇండివిజువల్ హెడేక్ తప్ప దాన్ని సమాజం మీద నువ్వు రుద్దడానికి లేదని చెప్పేది లౌకిక తత్వం. దేవాలయాల్లో కూడా సుప్రీంకోర్టు చెప్పింది, దేవాలయాల్లో కూడా లౌకికపరమైన ఆస్పెక్ట్స్ అన్నింటినీ ప్రభుత్వం నియంత్రించాలి అని. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ వాళ్ళు నిషేధ నియంత్రించడానికి వీలు లేదు, మా స్వామీజీలకు అప్పచెప్పేయాలి. ఊహించండి, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని ఆ స్వామీజీలకి వాళ్ళకి అప్పచెప్పేసి ప్రభుత్వం ఏమి జోక్యం చేసుకోకపోతే ఎలా ఉంటుందో ఊహించండి. దీని వెనక ఏమిటి? దేవాలయాల ప్రైవేటీకరణ. మూడు లక్షల కోట్ల రూపాయల సాలీనా జరుగుతున్న దైవ వ్యాపారాన్ని ప్రైవేటీకరించాలనుకుంటున్నారు. ఇందులో ఇప్పుడు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ఉంది. మనం అన్నింటి ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోట్లాడుతున్నాం. ఇప్పుడు దేవాలయాల ప్రైవేటీకరణ వ్యతిరేకంగా కూడా పోట్లాడాలి నాస్తికులు. అదే బహుళత్వం. బహుళత్వం తాలూకా వైవిధ్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి లౌకిక తత్వం అనేటువంటిది జోక్యం చేసుకున్నాకే, గవర్నమెంట్ జోక్యం చేసుకున్నాకే దేవాలయాల వ్యవస్థ, దాని నిర్వహణ, దానిలో కొంత సామాన్యులకి న్యాయం జరిగింది. అది యాక్సెసిబిలిటీ అనేటువంటిది పెరిగింది, కొంత జవాబుదారీతనం పెరిగింది. అందుకని లౌకిక వ్యవస్థ అనేటటువంటిది లేనప్పుడు బహుళత్వం ఉండదు. అందుకని ప్రజాస్వామ్యం, లౌకిక వ్యవస్థ. ఎందుకు లౌకిక వ్యవస్థ అవసరం? ఈ లోకానికి సంబంధించిన ఏ అంశం తీసుకున్నా అది మతంతోటో, నమ్మకంతోటో, విశ్వాసంతోటో, చీలికలకి పాలకులు ఉపయోగించేటటువంటి సాధనాలతో లౌకిక తత్వానికి ఏమాత్రం లింకు లేదు.
కరెంటు కొరత అనేదానికి కులంతోటో మతంతోటో దాంతో నిమిత్తం లేని విషయం, నమ్మకాలతో నిమిత్తం లేని విషయం. నా మత విశ్వాసం ప్రకారం కరెంటు కొరత లేదు అని అనగలడా ఎవడైనా? నా మత విశ్వాస ప్రకారం వేలు పెడతాను షాక్ కొట్టదు అని ఎవడైనా అనగలడా? లౌకిక తత్వం is scientific, అది ఉన్నప్పుడే బహుళత్వం ఉంటుంది. కాబట్టి లౌకిక తత్వం అనేటువంటిది మస్ట్. మూడోది ఇందాకల్లా రమేష్ పట్నాయక్ గారు కూడా తడిమారు, ఫెడరలిజం. భిన్నం ఫెడరలిజం సారాంశం ఏమిటి? ఎవరి పరిధుల్లో వాళ్ళు వాళ్ళని వాళ్ళ వాళ్ళ వరకు వాళ్ళు పరిపాలించుకునేటువంటి స్వేచ్ఛ ఆ జాతులకి ఆ ప్రాంతాలకి ఇవ్వడం. మనం మున్సిపాలిటీలకు కూడా పంచాయతీలకు కూడా వాళ్ళని వాళ్ళు పరిపాలించుకునే విధంగా రాజ్యాంగ సవరణలు డెబ్బై మూడు డెబ్బై నాలుగు చేసి రాష్ట్రాలకు కూడా పరిపాలించుకునే హక్కులు లేకుండా చేసేస్తున్నారు. ఎక్కడ దాకా వెళ్ళాం, ఇప్పుడు ఎక్కడికి లాక్కుపోతున్నారు అంటే డీసెంట్రలైజేషను, ఫెడరలిజం అనేటటువంటిది బహుళత్వానికి ప్రీ కండిషన్. ఈ రెండింటిని నాశనం చేయడం ఏకత్వం తాలూకా ఏక ఏకరూపత తీసుకురావాలనుకుని ఇంపోజ్ చేయాలనుకునే శక్తుల యొక్క అభిప్రాయం. కాబట్టి మనం ఈ ఫెడరలిజం అండ్ డీసెంట్రలైజేషన్ ఈ దీనికోసం మనం నిలబడాలి. నాలుగోది సామాజిక న్యాయం. నీకు బహుళత్వాన్ని ఎప్పుడు కాపాడుతావు అంటే బలవంతుడు బలహీనుడు అన్న తేడాలు ఎంత పెరిగితే బహుళత్వం అంత నాశనం అయిపోతుంది. ఆ తేడాలను ఎంత తగ్గిస్తే ఆదాయాల్లో, సంపదలో, అన్ని రంగాల్లో అసమానతలను తగ్గించుకోవడం అనేటటువంటిది బహుళత్వాన్ని వికస వికాసానికి తోడ్పడుతుంది. నేను నేను బాగా గట్టిగా అరవగలను కాబట్టి నేను ఎక్కువ అరుస్తాను, నీ గొంతుకు లేకపోతే నువ్వు సావు అన్నప్పుడు ఆ పీల గొంతుకు ఉన్నవాడు ఎప్పటికీ పైకి రాలేడు. నీ పీల గొంతుకు ఉంది కాబట్టి నీకు పది నిమిషాలు టైం ఇస్తున్నాను, నాది పెద్ద గొంతుకు కాబట్టి రెండు నిమిషాలతో ముగిస్తాను అన్నప్పుడే బహుళత్వం కాపాడడం సాధ్యం. కాబట్టి సామాజిక న్యాయం అనేటటువంటిది. ఇంకా నెక్స్ట్ ఇంకోటి ఏమిటి చాలా ముఖ్యమైనది, స్వావలంబన. మన దేశంలో బహుళత్వం మీద మనకి ప్రేమ ఉంటుంది, అమెరికా వాడికి ప్రేమ ఎందుకు ఉంటుంది? వాడి సరుకులు అమ్ముకోవాలి అనుకుంటున్నాడు కాబట్టి వాడి ఏకత్వాన్ని ఇక్కడ రుద్దాలనుకుంటున్నాడు, వాడి వాల్మార్టో లేకపోతే ఇంకోటో తేవాలనుకుంటున్నాడు కాబట్టి ఇక్కడ రిటైల్ మార్కెట్ నాశనం చేయాలనుకుంటున్నాడు. నాలుగు కోట్ల చిల్లర వ్యాపారుల్ని నాశనం చేసి ఒక వాల్మార్ట్ వాడు ఇక్కడికి రావాలనుకుంటున్నాడు. బహుళత్వాన్ని నాశనం చేసి ఏకత్వం రావాలనుకుంటున్నాడు. ఆ రావడానికి ఇక్కడ ఉన్నటువంటి హిందుత్వ శక్తులు తోడ్పడతాయి కాబట్టి వాడు వీడు కలుస్తున్నారు. వాళ్ళకి అదానీలకి అంబానీలకి లాలూచి ఉంది కాబట్టి వీళ్ళంతా మనం సింపుల్గా చెప్పుకోవాలంటే, కాబట్టి వీళ్ళన్నింటినీ ఎదిరించి బహుళత్వాన్ని కాపాడుకోవాలంటే మనకి ఉండాల్సింది ఏమిటి? మనకి స్వావలంబన ఉండాలి. మా శాసన మండలిలో మా ఒక ఆయన ఉండేవారు, డాక్టర్ ఎంవి రావు గారు. ఆయన పెద్ద వ్యవసాయ శాస్త్రవేత్త. ఆయన చెప్పాడు, మన దేశం తాలూకా జీన్ బ్యాంకులో ముప్పై వేల వరి విత్తనాలు ఉన్నాయి, ముప్పై వేల రకాల వరి జీన్స్ ఉన్నాయి. అంటే ఎంత వైవిధ్యం ఉంది. ఎంత వైవిధ్యం ఉన్న పంటలు వేసి ఉంటే ఒక దగ్గర పట్టిన చీడ రెండో దగ్గర పట్టదు. ఒకే రకమైన ఏకరూపతతో ఉన్నటువంటి విత్తనం మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా వాడితే ఏమవుతుంది? ఒక దగ్గర పట్టిన చీడ రాష్ట్రం అంతటా విస్తరిస్తుంది. సిరి అబ్బదు కానీ చీడ అంటుకుంటుందని సామెత ఉంది. ఏకరూపతతో జరిగేది అదే, సిరి అబ్బేది ఏమి ఉండదు, చీడ మాత్రం గ్యారంటీ. అందుకని ఇప్పుడు కొద్దిపాటి బహుళజాతి విత్తన కంపెనీల లాభాల కోసం వ్యవసాయంలోని బహుళత్వాన్ని నాశనం చేసే ప్రక్రియ జరిగిపోతుంది ఒక పక్క. ఇప్పుడు ఏకంగా ఏ పంట పండించాలో కూడా వాడే నిర్ణయించే విధంగా చట్టాలు కూడా వచ్చాయి. తాత్కాలికంగా పోరాటం వల్ల ఆగాయి. కానీ బహుళత్వం ప్రాధాన్యత కేవలం సంస్కృతిలోనో భాషలోనో విశ్వాసాల్లోనో మాత్రమే ఉందనుకోకండి. జీవితం తాలూకా లక్షణమే బహుళత్వం. అందుకని ఆ బహుళత్వాన్ని కాపాడుకోవాలంటే స్వావలంబన ఉండాలి. మా దేశ వ్యవహారాలు మేము తేల్చుకుంటాం, నీ జోక్యం అక్కర్లేదు అని చెప్పగలిగే వెన్నుపూస మన గట్టిగా నిటారుగా నిలబడి ఉండాలి. ఆ వెన్నుపూస ప్రభుత్వ రంగం. ఆ ప్రభుత్వ రంగాన్ని విరగ్గొట్టే పనిలో వాళ్ళు ఉన్నారు. ప్రభుత్వ రంగం విరిగిపోతే స్వావలంబన లేదు, స్వావలంబన లేకపోతే నీ బహుళత్వం లేదు, బహుళత్వం లేకపోతే భారతదేశం లేదు. ఇదంతా ఇంటర్లింక్. ఇప్పుడు ఐదు పాయింట్లు: ప్రజాస్వామ్యం, లౌకిక తత్వం, ఫెడరలిజం, సామాజిక న్యాయం, స్వావలంబన. ఈ ఐదు అంశాలు ఎక్కడున్నాయి? మన రాజ్యాంగంలో ఉన్నాయి. ఈ రాజ్యాంగం ఎవరు రాశారు? స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా రాసింది అది. అది ప్రజలు రాసుకున్న రాజ్యాంగం, ప్రజలు పోరాటాల్లో రాసుకున్న రాజ్యాంగం. వేల భాషలు, వేల దేవుళ్ళు, కోట్ల మంది దేవుళ్ళు, అనేక జాతులు, అనేక కులాలు, కుక్కలు, చీలికలు, పేలికలు అంటున్నటువంటి ఈ జనాలందరూ ఏకమై రాసుకున్నటువంటి రాజ్యాంగం. అది మన బహుళత్వపు సమైక్య రూపం. అందులో పరిమితులు ఉండొచ్చు, దాన్ని బాగు చేసుకుందాం, కానీ దాని స్పిరిట్ బహుళత్వం తాలూకా సమైక్య రూపం. ఆ సమైక్య రూపాన్ని ధ్వంసం చేసి దేశాన్ని సమైక్యం చేస్తాను నేను అంటాడు BJP. కుట్ర చూడండి. దాన్ని కాపాడితే దేశం ఐక్యంగా ఉంటుందా, పడగొడితే ఐక్యంగా ఉంటుందా? అందుకని ఆ రాజ్యాంగం మన ప్రజల యొక్క రాజ్యాంగ స్ఫూర్తి. అది అది పోరాట స్ఫూర్తి, జాతీయోద్యమ పోరాట స్ఫూర్తి. ప్రజలందరూ అనేక జాతుల వాళ్ళు, అనేక అంతరాల వాళ్ళు జాతీయోద్యమంలో ఏకమే. ఆ ఐక్యత వల్లే ఆరు వందల యాభై రెండు సంస్థానాలు కాస్త సింగిల్ భారతదేశం అయింది. బ్రిటిష్ వాడి జోక్యం లేకపోతే, కొంతమంది మెతకదనం లేకపోయి ఉండుంటే ఇప్పుడున్న పాకిస్తాన్, బంగ్లాదేశ్తో సహా అంతా కలిసి ఉండేది సింగిల్ దేశంగా. జాతీయోద్యమం ఈ ప్రాంతం అంతా నడిచింది. కాబట్టి ప్రజలు ఐక్యతని కాపాడుకోగలరు, ప్రజల ఐక్యతని స్థిరంగా నిలబెట్టుకోగలరు, దాన్ని సాధించగలరు. చీలగొట్టే వాళ్ళు పాలకులు. అందుకని ఆ పాలకవర్గ రాజకీయాల ప్రభావంలో ఉన్న ప్రజల్ని బయటికి లాగడమే ఇప్పుడు మన ముందున్న కర్తవ్యం. ఆ మన ముందు తరం వాళ్ళు ఆ ఐక్యతా స్ఫూర్తితో సాధించిన రాజ్యాంగాన్ని, దాని మీద జరుగుతున్న దాడి నుంచి ఆ రాజ్యాంగ విలువల్ని కాపాడుకోవడం మన ముందున్నటువంటి కర్తవ్యం. కాబట్టి ఉదయం రామచంద్రయ్య గారు అడిగిన ప్రశ్నకు సమాధానం ఇక్కడ బహుశా వస్తుందేమో. ఎందుకని వాళ్ళు పోరాడలేకపోయారు, ఎందుకని వీళ్ళు పోరాడలేరు, ఇంకా చేయలేదు పోరాటం అంటే కంగాళీ చేసేదంతా వాళ్ళును, పోరాటం చేయాల్సింది వామపక్షాలు, ప్రజలేమో ప్రేక్షకులు అన్న అర్థం వస్తుంది. అది కరెక్ట్ కాదు. ప్రజలు పోరాడి సాధించుకున్నారు. ఇప్పుడు ఆ ప్రజలు ఆ తప్పుడు భావజాలం తాలూకా ఆధిపత్యంలో ఉన్నారు. ఆ ఆధిపత్యాన్ని పోగొట్టే పోరాటం మనం చేయాలి. ఆ పోరాటం మనం మొదలు పెడితే అది ప్రజలకు ఎక్కుతున్న కొద్దీ ప్రజలు కూడా పోరాటాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి భావజాల రంగంలో పోరాటం, కృత్రిమమైన ఏకరూపత, BJP వాళ్ళు చెప్పేటువంటిది కృత్రిమమైన ఏకరూపత, ఒకే దేశం, ఒకే జాతి, ఒకే మతం, ఒకే పన్ను, ఒకే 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 భాష, ఇదంతా కూడా అది కృత్రిమమైనది, ఆచరణలో సాధ్యం కానిది, అదే అమలు జరిగితే ఇంకా దుంపనాశనం అయిపోతుంది. రెండు BJP పాలిత రాష్ట్రాలు వాటి మధ్య సరిహద్దు తగు తీర్చుకోలేక కొట్లాడుకుంటున్నాయి ఇప్పుడు, మహారాష్ట్ర, కర్ణాటక. మరి ఏకరూపత ఆ రెండు రాష్ట్రాల వరకు ఉండాలి కదా. ఆ రెండింటి మధ్య తగు అమిత్ షా గారు వచ్చి తీర్చాలి కదా. ఎందుకు తీర్చలేకపోయాడు? తీర్చలేడు. ఎందుకంటే విచ్ఛిన్నం చేసేవాడు తగువు ఎలా తీరు, తగువులు పెట్టడమే తెలుసు. మా సోషల్ మాస్టర్ కలిసి అన్నాడు, BJP అంటే ఎక్స్పాన్షన్ చెప్పు అన్నాడు. అంటే నేను బుద్ధిమంతుడిలాగా భారతీయ జనతా పార్టీ అన్నా కాదు, భారతీయ జట్టీల పార్టీ అని. ఉత్తరాంధ్రలో జట్టి అంటాం తగువుని, జట్టీలు ఆడుకుంటున్నారంటాం, తగువులు ఆడే పార్టీ అని, తగువులు జనాల మధ్య పెట్టే పార్టీ అని చెప్పి. అది కరెక్ట్. అందుకని వాళ్ళు ఐక్యపరచలేరు, వాళ్ళు ఐక్యపరచలేరు. దీన్ని యథాశక్తి చెడగొడతారు. కార్పొరేట్లకి దేశం అక్కర్లేదు, యథాశక్తి కొల్లగొడతారు. అంతా అయిపోయిన తర్వాత చీలికలు పేలికలు అయిపోయి పీల్చి పిప్పి అయిపోయిన పిప్పి మనకి మిగులుతుంది. అప్పుడు లేచి మొదలెడదామా? ఇప్పుడే ప్రమాదం ఇంకా పూర్తిగా అయిపోకుండానే ఆపి దాన్ని తిరగొట్టేటటువంటి పనిలో జోక్యం చేసుకుందాం. చైతన్యవంతులైన ప్రజలు ఎప్పుడు ముందుగానే జోక్యం చేసుకుంటారు. కాబట్టి ఇప్పుడు జోక్యం చేసుకుని మనం బహుళత్వాన్ని కాపాడేటటువంటి కార్యక్రమం దిశగా మనం అందరం ఆలోచించాలి. ఇది ప్రధానంగా భావజాల రంగంలో పోరాటం కనుక సాంస్కృతికంగా, సాహిత్యపరంగా ఎంత వైవిధ్య రూపాలలో ఎన్ని రకాలుగా భావజాలాన్ని, మన భావజాలాన్ని పైచేయి వచ్చేందుకు చేయగలమో అన్ని రకాల ప్రయత్నాలు, అన్ని రకాల వేదికల మీద అన్ని రకాల వాళ్ళని కలిసి చేయాలి. హద్దులు కోనక్కర్లేదు. ఒకటే లక్ష్యం, బహుళత్వాన్ని, బహుళత్వం వెనక ఉన్నటువంటి ప్రజల యొక్క ఐక్యతని, ఆ ఐక్యతకి ప్రతిరూపమైన రాజ్యాంగాన్ని, లౌకిక తత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని, ఫెడరలిజాన్ని, వీటన్నింటినీ మనం సామాజిక న్యాయాన్ని, మన స్వావలంబనని, వీటిని కాపాడుకుందాం ఆ కా అనేటువంటి ఆ లక్ష్యం. దానికి కలిసి వచ్చేవాళ్ళు ఎవరు ఏ రూపంలో ఎలా వాళ్ళ వంతు చేసినా, ఊర్లో భోగిమంటేస్తే ఎవడు ఏ కర్ర తీసుకొస్తాడు, ఎంత పొడుగు కర్ర తీసుకొస్తాడు అనేది కాదు, తలా ఓ కర్ర పట్టుకొచ్చారా లేదా, ఎవడు తెచ్చిన కర్ర ఏ కర్ర అయినా ఆ మంటలో కాలిపోతుంది. ఈ పోరాటం కూడా అటువంటిదే. అటువంటి పోరాటంలో మనం మన వంతు కృషి చేస్తూ ప్రజల్ని చైతన్యపరిచే ఈ పోరాటంలో అవిశ్రాంతంగా విజయం సాధించే వరకు పోరాడాలని చెప్పి.